హాయ్ అండి, నేను మీ Chandrika. Welcome back to Ask Kitchen Wonders. ఈరోజు మన కిచెన్లోని టేస్టీగా పాయసం రెసిపీ అయితే చూపించబోతున్నానండి. పండుగలప్పుడైనా, ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడైనా, ఈవెన్ మనకి బర్త్డేస్ అయినా అకేషన్స్ అయినా ఫస్ట్ మనకు గుర్తొచ్చేది పాయసం రెసిపీ. పాయసం రెసిపీని మరింత టేస్టీగా ఎలా చేసుకోవాలో చల్లబడినా చిక్కబడకుండా పర్ఫెక్ట్ కొలతలతో ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. మరి ఈ కమ్మటి పాయసం రెసిపీని ఎలా చేసుకోవాలో మరి చూసేద్దామా? మరి ఫస్ట్ దానికోసం ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి కొద్దిగా కాగిన తర్వాత దీంట్లోకి ఒక పది లేదా ఒక పదిహేను పలుకుల దాకా జీడిపప్పు పలుకులు ఇలా తీసుకోండి. జీడిపప్పుని కాస్త దోరగా లో ఫ్లేమ్లో పెట్టి వేయించండి. జీడిపప్పు కొద్దిగా వేగిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు కిస్మిస్ కూడా వేసి, కిస్మిస్ కూడా మంచి గోల్డెన్ షేడ్ కలర్ వచ్చేంత వరకు ఈ కిస్మిస్ పళ్ళని ఇలా వేయించుకున్న తర్వాత కిస్మిస్ జీడిపప్పు ఒక వేరే గిన్నెలోకి తీసి పెట్టుకోవాలన్నమాట. చూసారు కదా, ఇవి పక్కన పెట్టండి. ఇప్పుడు అదే బాండీలోకి ఆ నేతిలోకి ఒక కప్పు వరకు సేమియా తీసుకోండి. మనం తీసుకున్న సేమియా వరకు వంద గ్రాముల వరకు ఉంటుంది. ఈ సేమియాని ఒకసారి బాగా కలిపేసి మంచి లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఎర్రగా వేపాలన్నమాట. ఇలా చూసారు కదా, సేమియా కాడ మొత్తం కూడా కొద్దిగా వేగింది కదా. ఇలా ఎర్రగా వేగితేనే సేమియా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ సేమియాని కూడా ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసేయండి. సేమియాని మాడిపోకుండా వేయించుకుంటే టేస్ట్ మనకి బాగుంటుంది కాబట్టి కాస్త చూసుకొని వేయించుకోండి. ఇప్పుడు అదే బాండిలోని హాఫ్ లీటర్ వరకు పాలనైతే తీసుకోండి. ఈ పాలని మనం దీంట్లోకి వేసేసిన తర్వాత దీంట్లోకి ఒక కప్పు వరకు వాటర్ని కూడా ఇక్కడ మనం యాడ్ చేస్తున్నాం అనమాట. అప్పుడే మనకి మనం తీసుకున్న కొలతలకి బాగా సరిపోతుందన్నమాట. ఇలా ఒక కప్పు వాటర్ వేసిన తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు అయినా సరే పాలని బాగా పొంగు వచ్చినప్పుడు ఇలా కలుపుకుంటూ పాలని బాగా మరిగించండి. చూస్తున్నారు కదా, పైకి వచ్చే మిగడని అడుగు వరకు కలుపుకుంటూ మనం ఈ పాలనైతే ఒక ఐదు నిమిషాల పాటు అయినా సరే బాగా మరిగించుకోవాలి. చుట్టూ అంతా కూడా పాల మీగడని ఇలా కలుపుకుంటూ మనం మరిగించుకుంటే పాలల్లోకి అనేది ఆ క్రీమీ స్ట్రక్చర్ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు పాలు ఇలా మరుగుతున్నప్పుడు ముందుగా మనం వేయించి పెట్టుకున్న సేమియాను కూడా వేసేసేయండి. సేమియా వేసేసిన తర్వాత రెండు నిమిషాల పాటు సేమియాని ఉడికించుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా ఉడికించుకుంటే సేమియా అనేది మనకి మెత్తబడిపోతుంది కాబట్టి కాస్త కలుపుకుంటూ సేమియా ఉడికిందో లేదో చూసుకోవచ్చండి. ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని దీంట్లోకి అరకప్పు వరకు షుగర్ని అయితే తీసుకోండి. ఇక్కడ నేను అరకప్పు వరకు షుగర్ తీసుకుంటున్నాను. షుగర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలపండి. షుగర్ కొంచెం మెల్ట్ అవ్వాలి కాబట్టి కొంత టైం పడుతుంది కాబట్టి ఒకసారి బాగా కలిపి మళ్ళీ ఒక నిమిషం పాటు మూత పెట్టి బాగా ఉడికించుకోండి. చూసారు కదా, పంచదార బాగా కరిగి సేమియా అనేది పర్ఫెక్ట్గా మనకి ఉడికిపోయిందండి. ఇలా ఒక సేమియాని ఇలా మధ్యలోకి ఇలా బ్రేక్ అవుతుందో లేదో చూడండి. ఇలా ఉంటే మనకి పర్ఫెక్ట్గా సేమియా అనేది బాగా కుక్ అయిందనమాట. ఒకసారి బాగా కలిపేసి ఇప్పుడు దీంట్లోకి ముప్పావు కప్పు వరకు ఇక్కడ నేను కండెన్స్డ్ మిల్క్ వేస్తున్నాను.
ఈ కండెన్స్డ్ మిల్క్ వేయడం వల్ల మనకి సేమియా అనేది చాలా క్రీమీగా ఉంటుందన్నమాట. టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట. మనం వేసిన ఈ ముప్పావు కప్పు అలాగే అరకప్పు షుగరు సేమియా క్వాంటిటీ స్వీట్నెస్కి సరిపోతుందన్నమాట. ఒకసారి బాగా కలపండి. మీడియం టు హై ఫ్లేమ్ పెట్టుకొని ఈ టైంలోని ఒకసారి బాగా కలుపుకుంటే సేమియానికి మనకి రెడీ అయిపోతుందండి. ముందుగా మనం వేయించుకున్న జీడిపప్పు, కిస్మిస్ అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసి మరొకసారి ఇలా బాగా కలిపేసి ఒక నిమిషం పాటు ఉడికించుకుంటే సేమియా పాయసం అనేది రెడీ. చూసారు కదా, చాలా ఈజీగా చక్కగా చల్లబడినా కూడా చిక్కబడకుండా ఒకే కన్సిస్టెన్సీలో ఉంటుందన్నమాట ఈ సేమియా. మీరు కూడా ట్రై చేసేయండి. మరి చాలామంది చాలా రకాలుగా చేస్తారు. నేనైతే ఈ సేమియాని ఇలాగే చేస్తాను. చల్లబడినా కూడా చిక్కబడకుండా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలోని క్రీమీగా ఉంటుందన్నమాట. చూసారు కదా ఎంత చక్కగా ఉందో. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా ఇష్టంగా తింటారనమాట. నేను చేసిన పద్ధతిలోని ఇలా చేసి చూసి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన Ask Kitchen Wonders ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.